హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏమిటంటే గూగుల్ అయితే కొత్త ఫీచర్ ఒకటి తీసుకొచ్చింది. ఆ ఫీచర్ ఏంటనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. చాలామందికి ఇంగ్లీష్లో మాట్లాడాలని అయితే ఉంటుంది, కానీ మాట్లాడలేం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం నుంచి అయితే నగరాలకు వచ్చే ఉద్యోగులు వెతుకునే యువతి యువకులకు అయితే ఈ అనుభవం అయ్యే ఉంటుంది. ఎదుటివారి ప్రశ్నలకు సమాధానం తెలిసి ఉంటుంది, కానీ భాష రాకపోవడంతో, కొత్త పదాలు తెలియకపోవడంతో సమాధానాలు ఇవ్వడానికి తెగ ఇబ్బంది పడుతుంటాం మనం. అలాంటి వారి కోసం ప్రముఖ సెర్చ్ ఇంజిన్ దిగ్గజం గూగుల్ ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసం ప్రత్యేకంగా స్పీకింగ్ ప్రాక్టీస్ టూల్ని అయితే అభివృద్ధి చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో ఇది పనిచేస్తుంది. AI టెక్నాలజీ కూడా ఉంటుంది కాబట్టి ఇంటరాక్టివ్ ఎక్సర్సైజ్ల ద్వారా ఇంగ్లీష్ను సులువుగా అయితే ప్రాక్టీస్ చేసేందుకు వీలుంటుంది. ఈ ఫీచర్ను ప్రయోగాత్మకంగా భారత్తో పాటు Argentina, Colombia, Indonesia, Mexico, Venezuela దేశాల్లో అయితే తీసుకొస్తుంది. అయితే దీని ద్వారా కాంప్రహెన్సివ్ ఇంగ్లీష్ని అయితే నేర్చుకోలేరు, కానీ ఇంగ్లీష్ మాట్లాడే సామర్థ్యాన్ని అయితే పెంపొందించుకోవచ్చు. AI టెక్నాలజీ ద్వారా రోజువారీ సంభాషణల ఆధారంగా ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయొచ్చు, పద సంపదన అయితే పెంచుకోవచ్చు. గూగుల్ ద్వారా యాప్ ద్వారా స్పీకింగ్ ప్రాక్టీస్ని అయితే చేసినప్పుడు ప్రాంప్ట్ను కూడా అందిస్తుంది. స్పీకింగ్ ప్రాక్టీస్ చేసినప్పుడు ప్రశ్నను నేరుగా అడగవచ్చు, లేదంటే టైప్ కూడా చేసుకోవచ్చు. దీనికి AI సమాధానం ఇస్తుంది. మనం ఎలా మాట్లాడాలో కూడా కొన్ని సూచనల రూపంలో ప్రాంప్ట్ను అందజేస్తుంది. అలాగే దానికి ఫాలో అప్ ప్రశ్నలను కూడా చూపిస్తుంది. మనం ఇచ్చే ఇన్పుట్ను బట్టి సమాధానం డిస్ప్లే అవుతాయి. అయితే ప్రస్తుతానికి ఈ ఫీచర్ టెస్టింగ్ దశలోనే ఉంది. స్పీకింగ్ ప్రాక్టీస్లో జాయిన్ కావాలంటే తప్పనిసరిగా గూగుల్ సెర్చ్ ల్యాబ్ ప్రోగ్రాంలో ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్రోల్ చేసుకున్న తర్వాత వినియోగదారులు ఈ ఫీచర్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఇందుకోసం మొదట ఆండ్రాయిడ్ మొబైల్లోని గూగుల్ యాప్ ఓపెన్ చేసుకోవాలి. అందులో లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో కనిపించే ల్యాబ్ సింబల్పై క్లిక్ చేయాలి. అక్కడ కనిపించే AI ఎక్స్పెరిమెంట్ విభాగంలో స్పీకింగ్ ప్రాక్టీస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని ఎనేబుల్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసుకోండి.